ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు వెలకట్టలేనివని మాజీ ఎమ్మెల్యే ravindranath reddy అన్నారు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రెండు వేల పదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కడప జిల్లాకు వైఎస్ఆర్ జిల్లాని నామకరణం చేసిందన్నారు. మళ్లీ కడప జిల్లాగా పేరు మార్చాలని పక్క జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి మాట్లాడడం హేయమైన చర్య అని దుయ్యబట్టారు. ఈ అంశంపై మంత్రి సత్యకుమార్ సీఎంకు లేఖ రాయడం విడ్డూరమన్నారు. చంద్రబాబు కూడా ఇలాంటి ప్రతిపాదనలు పక్కన పెట్టాలని ఆయన కోరారు. జిల్లాకు అన్యాయం చేయాలని మంత్రి సత్యకుమార్ భావిస్తున్నారా అని ravindranath reddy ప్రశ్నించారు.
మార్చిన వైఎస్ఆర్ జిల్లా పేరును ఇప్పుడు పేరు మార్చాలా అని చెప్పేసేసి మన జిల్లా కూడా కాదు, పక్క జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు మంత్రి గారు శ్రీ సత్యకుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషను ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అనేక రకాలైన సేవలు ప్రజలకు చేసినందువల్ల ఆయనకు గుర్తింపుగా ఆయన పేరును అప్పుడు ఏకగ్రీవంగా తీర్మానించి పెట్టడం జరిగింది. అప్పుడు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించిన పరిస్థితి లేదు. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీద మధ్యతరగతి ఇల్లు వాళ్ళనేది లేదు, అందరికీ కూడా మేలు చేసిన.